అంటే మీరు అన్నా క్యాంటీన్ విషయంలో కూడా డొక్కా సీతమ్మ గారి పేరుని ప్రత్యేకంగా మీరు రిఫర్ చేశారు. ఏంటి వారి నుంచి తీసుకోవాల్సిన ఆదర్శం ఏంటి?
అంటే నాకు మేము చిన్నప్పుడు కంబాల కృష్ణమూర్తి గారని ఒక ఆయన ఆయన పుస్తకం రాశారు, అమృత వాక్కులు.
అమృతవాక్కు.
అమృత వాక్కులు మేము చిన్నప్పుడు ఎప్పుడో ఆయన ఒకసారి మా ఇంటికి వచ్చారు, మా నాన్నగారు తెలుసు ఆయన.
ఓకే.
ఆయన ఒక ఇంకా గుర్తు, పింక్ కలర్ అట్టుండే దానికి.
ఓ
సో నల్ల అక్షరాలతోటి అమృత వాక్కులు, దాంట్లో చిన్న చిన్న టిడ్బిట్స్ ఇన్ఫర్మేషన్ ఉండేది. సో దాంట్లో డొక్కా సీతమ్మ గారి చరిత్ర ఉండేది. అపరాత్రి అర్ధరాత్రి లేకుండా ఈ లంక గ్రామాల నుంచి ఆ లంక నుంచి కూర్చోబెట్టి అమ్మ తడిచిపోయి వస్తున్నా కొంచెం అన్నం పెట్టు తల్లి అంటే ఆవిడ లేచి మొత్తం జమీందారీ కుటుంబం, ఆవిడ చిన్న వయసులో వైద్యం అయితే ఆవిడ జీవితం అంతా వీళ్ళకి పెట్టింది. అంటే నోరు తెరిచి అడిగితే అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఆవిడ వండి పెట్టేది. సో అలాంటిది మాకు ఇంట్లో ఆవిడ చాలా స్ఫూర్తి మాకు. అండ్ నాకు తెలుసు అనుకున్నాను కానీ ఎంతమందికి తెలుస్తుంది నాకు తెలియదు. డొక్కా సీతమ్మ గారి పాట ఉంటుందని నాకు తెలియదు.
ఓకే.
ఏదో ఒక సందర్భంలో డొక్కా సీతమ్మ గారి అంటే మేము పార్టీ చేసినప్పుడు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కింద డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ అనగానే చాలా స్పందన చూసాం, ఎస్పెషల్లీ భవన నిర్మాణ కార్మికులు ఆకలితో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నప్పుడు.
అవును. ఓకే, బాగుంది అనమాట. ఓకే.
సో అందుకని అంటే అన్నం పెట్టేది చెయ్య అంటే బేసిక్గా ఒక్కొక్క వ్యక్తి ఇప్పుడు కాటన్ దొర ఉన్నాడు సార్, ఆర్థర్ కాటన్ మనకి కోనసీమకి నీళ్ళు ఇచ్చి పైరు అంటే అన్నిటికంటే కూడా దారిద్ర్యాన్ని తెచ్చిన వ్యక్తి.
అవును అవును. మళ్ళీ
అలాగే డొక్కా సీతమ్మ అంటే ఒక్కొక్కళ్ళు భగత్ సింగ్ ఉంటే ధైర్యానికి త్యాగానికి ప్రతీక, డొక్కా సీతమ్మ అన్నం పెట్టేసి ఆకలిని తీర్చే చెయ్య ఆ స్ఫూర్తి.
ఓకే ఓకే. అంటే.